నెల్లూరు నగరంలోని స్థానిక బారా షహీద్ దర్గా నందు ప్రముఖ సినీ నటుడు సోనూసూద్ జన్మదినం సందర్భంగా సోనూసూద్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకుడు సమీర్ ఖాన్ ఆధ్వర్యంలో జిషా నేతృత్వంలో సుమారు వెయ్యి మంది పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రముఖ నటుడు సోనూసూద్ పేదలకు నిత్యం సహాయ సహకారాలు అందిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా వారి జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సోనూసూద్ చారిటబుల్ ట్రస్ట్ మిత్రులు, స్నేహితులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
One two three यार नीचे उतारो, पेज दिसते उनके।
ఓకే ఓకే స్టార్ట్ చేయాలా? అందరికీ నమస్కారం. నా పేరు జిషాన్. ఈరోజు నా మిత్రులందరితో కలిసి సోనూ సూద్ గారి బర్త్డే ఆయన స్టైల్లో, ఆయన స్టైల్ అంటే మనకు తెలియాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఆయన మంచి పనులు. లాక్డౌన్లో ఎంతోమంది ఆ రాక్షస లాక్డౌన్లో అందరూ బాధలు పడతా ఉంటే ఈయన అందరికీ వెహికల్స్ ప్రొవైడ్ చేసి, ఫుడ్ ప్రొవైడ్ చేసి, డబ్బులు ప్రొవైడ్ చేసి, బతుకు తీరు చూపించి ఇంటి దగ్గర నుంచి దూరం అయిపోవడం అంటే సామాన్యమైన విషయం కాదు, ఇంచుమించు చావుతోనే సమానం. అలాంటి సమయంలో ఈయన నిలబడి అందరికీ వాళ్ళ ఇల్లుకి ఇంటికి పంపించి వాళ్ళని ఎంతో గొప్ప పని చేసిన గరీబంగా మసీహా అని చెప్పొచ్చు. అలాంటి మనిషి పుట్టినరోజు చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆయన అవేర్నెస్ రావాలి అందరిలో. ఎందుకంటే గుడ్డ, బట్ట, షెల్టర్, తిండి, ఇదే మెయిన్ మనిషికి కావాల్సిన ఈ నాలుగు వస్తువులు. ఇప్పుడు సమాజం ఎటువైపు పోతా ఉందంటే బ్రతకడం కూడా కష్టమైనట్టు అయిపోతుంది. అలాంటి సమయంలో జస్ట్ ట్వీట్ చేస్తే జస్ట్ ట్వీట్ చేస్తే మీ సమస్య నేను తీరుస్తా అని ముందరికి వచ్చే మనిషి. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ కడుపు ఆకలి తీర్చాలని ఇది మేము మా మిత్రులందరూ కలిసి ప్లాన్ చేసుకున్నాం సమీర్ ఖాన్ ఆధ్వర్యంలో. ఎందుకంటే అందరికీ తెలిసిందే, నెల్లూరులో పెట్టించిన కరోనా టైంలో వాటర్ ప్లాంట్ కానీ, మైగ్రెంట్స్కి చేసిన సహాయాలు కానీ, స్కాలర్షిప్స్, కొన్ని గవర్నమెంట్ చేయని పనులు కూడా సోనూ సూద్ గారు చేస్తున్నారు. గవర్నమెంట్ అయినా లేటుగా వస్తుందేమో కానీ సోనూ సూద్ ఫస్ట్గా వచ్చేస్తారు. ఇప్పుడు సోనూ సూద్ లాంటి మనిషి చాలా అవసరం. ఇంకా రాబోయే ఫ్యూచర్కి సోనూ సూద్ లాంటి మనుషులు ఇంకా అవసరం పడే పరిస్థితి. కాబట్టి ఈ మీడియా సమావేశంలో, ఈ కార్యక్రమంలో ప్రజలకి తెలియజేయాలి తెలియజేయాలి అనుకుంటున్నది ఏంటంటే మెయిన్గా do good, serve good, good will come you back, good will return you back.
దేవుడు చెప్పేది కూడా అదే. మా మాకందరూ తెలుసు, we are all secular Indians. ఇప్పుడు మనకు కావాల్సింది మత కలహాలు అవి కాదు. మనకి ఇప్పుడు కావాల్సింది మంచికి మనుషులు చేయడం, సోనూ సూద్ లాంటి వారిని ఇంకా ప్రమోట్ చేసి ఇంకా ఎదిగేలా చేయడం. ఎందుకంటే ఒక్క సోనూ సూద్ గారు ఎదిగితే ప్రతి పేదవాడు ఎదిగినట్టే. ఒక్క ట్వీట్తో, ఒక్క ట్విట్టర్తో ఈరోజు ట్రాక్టర్లు పోతూ ఉన్నాయి. ఒక్క ట్వీట్తో మంచి మంచి హాస్పిటల్స్లో బెడ్స్ దొరుకుతూ ఉన్నాయి. ఒక్క ట్వీట్తో అన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీ అందరూ మీడియా మిత్రుల కట్ చేసుకోండి అన్న.
మీడియా మిత్రుల సహకారంతో.
సహకారం
ఆ.
వెయ్యి మందికి అన్నదానం.
మీడియా మిత్రుల సహకారంతో, నా ఫ్రెండ్స్ సహకారంతో వెయ్యి మందికి భోజనాలు ఏర్పాటు, ఏదో మన స్థాయిని తగ్గిట్టి వెయ్యి మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది సోనూ సూద్ గారి బర్త్డే వల్ల. సో మీరందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. మీ అందరూ కూడా సోనూ సూద్ లాగా ఎదగాలి, ప్రజలకి మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నీ పేరు చెప్పు.
జీషాన్ అనే నేను మా ఫ్రెండ్స్తో కలిసి సోనూ సూద్ గారి బర్త్డే ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. దానికి చాలా సంతోషంగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.